హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే మాత్రం ఈరోజు మీకు ఒక మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ చూపిస్తాను. అది కూడా హై ప్రోటీన్స్ ఉండేటువంటి రిచ్ టేస్ట్ ఉండేటువంటి కర్రీ అనమాట. మనం బయట హోటల్స్కి వెళ్ళినప్పుడు ఏదైనా కర్రీ తీసుకుంటే చాలా రిచ్ టేస్ట్ ఉంటుంది కదా, అంత టేస్ట్ ఉండేలాగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు తెలుసా. ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్ మీరు వేశారంటే మనకి హోటల్లో సేమ్
ఈ కర్రీ రైసు, రోటీ, నాను దేంట్లోకైనా చాలా బాగుంటుంది. రైస్లో కూడా బాగుంటుంది. నాకైతే మాత్రం రైస్ కంటే ఈ చపాతీ, రోటీ, నాన్లోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఇంత టేస్టీ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవచ్చు.
మరి ఇంత మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ చూడడానికి ఇంకెందుకండి ఆలస్యం. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. 1 ఇంచ్ అల్లం ముక్క, అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సోంపు, 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేయించినవి, అలాగే ఒక 5 నుండి 6 వరకు కాజు ముక్కలు యాడ్ చేసేసుకోండి. మనకి గ్రేవీ అనేది థిక్నెస్గా బాగా వస్తుందన్నమాట. ఈ కర్రీకి ఎంత కారం అయితే కావాలో అంతా కూడా పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నా నేను. ఇలా ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే ఒక 3 to 4 table spoon పెరుగు యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. తర్వాత మెంతికూర చాలా బాగుంటుంది, ఎంత ఫ్రెష్గా ఉంది కదా, బాగా లేతగా ఉందన్నమాట. దీన్ని శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసి పెట్టేసుకుందాము. సన్నగా తరిమి పెట్టేసుకోవాలి. మెంతికూర ఎప్పుడు దొరికితే అప్పుడు తినండి, చాలా మంచిది హెల్త్కి. షుగర్ పేషెంట్స్కి అయితే చాలా చాలా మంచిది. మీకు ఈ మెంతికూర ఫ్రెష్గా దొరకకపోతే కసూరి మేతైనా వాడండి. రోటీస్, చపాతీలో కూడా మీరు వాడుతూ ఉంటే చాలా చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది తెలుసా ఇది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫ్రోజన్ బఠానీస్ అండి ఇవి. మీకు ఫ్రెష్ దొరికితే ఫ్రెష్ యూస్ చేసుకోండి. నేను ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి నేను ఫ్రోజన్ బఠానీస్ వాడుతున్నాను అనమాట. అలాగే దీనికి పన్నీర్ కూడా వాడుతున్నాను అనమాట. పన్నీర్ నేను ఏం చేస్తానంటే కొన్నిసార్లు 1-2 ఎక్కువ తెచ్చేసి పెట్టుకుంటానండి. కొంచెం మిగిలినప్పుడు ఏం చేస్తానంటే ఇలా వాటర్లో వేసేసి బౌల్లో పెట్టేసుకుంటాను. ఇలా పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఓపెన్ చేసిన తర్వాత అలాగే పెట్టేస్తే కొద్దిగా స్మెల్ వస్తుంది, అబ్జర్వ్ చేయండి. ఇలా వాటర్లో పెట్టుకోండి, బాగా ఫ్రెష్గా ఉంటుంది. పన్నీరు కట్ చేయాల్సిన అవసరం ఏం లేదు, ఇది మనము తురిమేసి యాడ్ చేస్తామన్నమాట. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక 2 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకుందాము. పోపు గింజలు వేగాయి కదా, ఇప్పుడు కట్ చేసుకున్న మెంతికూర యాడ్ చేసుకుందాం.
అసలు మెంతికూర వేయగానే గుమగుమలాడిపోతుంది తెలుసా. ఏ కర్రీస్లోకైనా మీకు ఇలా ఫ్రెష్గా మెంతికూర దొరికినప్పుడు పోపులో వేసేసుకోండి, ఆ ఫ్లేవర్ నిజంగా చాలా బాగుంటుంది అసలు. ఈవెన్ నాన్ వెజ్లో కూడా చాలా బాగుంటుంది తెలుసా. చికెన్లోకి మటన్లోకి వేయండి, సూపర్గా ఉంటుంది అసలు. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో మెంతికూరని బాగా ఫ్రై చేసుకుందాము. మెంతికూర చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది కదా. మెంతికూర బాగా ఫ్రై అయిపోయిందండి, మంచి ఎరమ అయితే వస్తుంది. నాకు ఈ ఎరమ అంటే చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది అసలు. ఇలా వేగిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా, అది యాడ్ చేసేసుకుందాం. అలాగే బఠానీలు కూడా యాడ్ చేసేసుకుందాము. టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసేసుకుందాం. రోటీ చపాతీలకు అయితే అద్దరిపోతుందండి, రైస్లో కూడా బాగుంటుంది. నాకైతే మాత్రం రైస్ కంటే కూడా చపాతీ రోటీకి చాలా చాలా బాగుంటుంది కర్రీ. ఇలా అంతా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మగ్గించేసుకుందాము. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఆయిల్ అంతా ఇలా పైకి వస్తూ ఉంది కదా. ఇప్పుడు మనము పన్నీర్ని యాడ్ చేసుకోవాలి. పన్నీరు తురిమైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా చేతితోటి స్మాష్ చేసైనా వేసుకోవచ్చు. మీకు ఎంత పన్నీర్ కావాలో అంత యాడ్ చేసేసుకోవచ్చు ఇలాగా. అలాగే క్రీమ్ కొద్దిగా యాడ్ చేసుకోండి, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది అసలు. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకుందాం. సో క్రీమీ క్రీమీగా రిచ్ టేస్ట్తో నిజంగా మనకి రెస్టారెంట్లో ఎంత రిచ్గా ఉంటుందండి గ్రేవీ, అలా ఉంటుంది టేస్ట్. మనము కాజు అన్నీ వేసాం కదా, దానివల్ల రిచ్నెస్ వస్తుందన్నమాట. ఈ పన్నీరు మెంతికూర కాంబినేషన్ కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది అసలు. నేను చేసి నాకు నచ్చితేనే మీకు రెసిపీ మీ ముందుకు తెస్తాను ఎప్పుడు కూడా. అంతా మిక్స్ చేసిన తర్వాత మనం మళ్ళీ మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉడికించేసుకుంటే పన్నీర్ అంతా కూడా గ్రేవీకి పట్టేస్తుంది అనమాట.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఒక నిమిషం పాటు ఉడికించుకున్నారనుకోండి, పన్నీర్ అంతా కూడా బాగా ఉడికిపోతుంది. ఆహా, అరోమా అయితే అద్దరిపోతుంది నిజంగా. అంటే కాజు వేసాం, బఠానీ, క్రీము, సూపర్ టేస్టీ కదా. చూసారండి, చూడండి బాగా ఉడికిపోయింది. చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే కలర్ఫుల్గా చూడడానికి కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ చేసేసుకుందాం. నేనైతే చివరిలో ఇలా ఫ్రెష్ క్రీమ్తో డెకరేట్ చేసుకున్నాను అనమాట. క్రీమ్ ఉంటే యాడ్ చేసుకోండి. క్రీమ్ అంటే ఏమీ కాదండి, మనకి పాల మీద వచ్చే మీగడ ఉంటుంది కదా, అది మనం లైట్గా అలా మిక్సీ వేసుకున్నామంటే ఇలా క్రీమ్ లాగా వస్తుంది. మరి ఎక్కువసేపు మిక్సీ వేసుకున్నాను అనుకోండి వెన్న వస్తుంది. లైట్గా మిక్సీ వేస్తే ఇలా క్రీమ్ లాగా వస్తుంది అనమాట.
రెస్టారెంట్లో ఏదైనా కర్రీస్ తింటే గ్రేవీ ఒక రిచ్ టేస్ట్ వస్తుంది కదండి, ఈ క్రీమ్ యాడ్ చేయడం వల్ల ఆ టేస్ట్ వస్తుందన్నమాట.
పాల మీద మీగడ టేస్ట్ ఎందుకుండో చెప్పండి, మనకు తెలియదు అంతే, కానీ ఇవన్నీ సీక్రెట్స్ అనమాట. ఇలా ఏం లేదు, ఇలా క్రీమ్ యాడ్ చేయడం వల్ల మనకి రెస్టారెంట్ టేస్ట్ వస్తుంది. చూడ్డానికి అద్దరిపోయింది కదా, టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. అసలు పన్నీర్తో ఇంత వెరైటీ చేయొచ్చా అని మీరే అంటారు, నిజంగా అంత టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. చపాతీ రోటీలకైతే, నాన్లోకైతే ఇంకా అద్దరిపోతుంది అసలు. మీకు ఏ కాంబినేషన్ కావాలంటే ఆ కాంబినేషన్లో చేసేసుకొని ఇలా తినేసేయండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అసలు. మనకి రిచ్ ప్రోటీన్స్ అండి, పన్నీరు బఠానీ రిచ్ ప్రోటీన్స్ కదా, కాబట్టి ఇంత మంచి రిచ్ ప్రోటీన్ ఫుడ్ మనకి ఇంకెక్కడ దొరుకుతుంది? ఇంత హెల్తీగా చేసుకోవాలంటే మీరు కూడా లేట్ చేయకుండా మళ్ళీ ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో నాతో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో హైప్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. చేయడం కూడా చాలా అంటే చాలా ఈజీ కదా, చాలా ఫాస్ట్గా ఒకసారి అలా మిక్సీ వేసేసుకున్నామంటే గబగబా అయిపోతుందండి. ఎక్కువ టైం తీసుకోకుండా చాలా ఫాస్ట్గా అయిపోయే హై ప్రోటీన్ ఫుడ్ అంటే ఇదే అని చెప్తాను నేనైతే. నిజంగా అంత టేస్టీగా ఉంటుంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దండి. మరి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.